ఇప్పటి వరకు ఒక బ్యాంకు ఖాతాకు ఒకరే నామినీగా ఉండేవారు. ఇక నుంచి మనం గరిష్టంగా నలుగురిని నామినీలుగా పెట్టుకోవచ్చు. ఇదే రూల్ బ్యాంకుల ఫిక్స్డ్ డిపాజిట్లకు కూడా వర్తిస్తుంది. ఈ ప్రతిపాదనలతో కూడిన బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై పార్లమెంటు ఆమోద ముద్ర వేసింది. రాజ్యసభలో ఈ బిల్లుకు మెజార్టీ ఓట్లు లభించాయి. అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఈ బిల్లుకు లోక్సభలో ఆమోదం లభించింది. లాకర్ల విషయానికి వస్తే వాటికి పాత పద్ధతిలోనే ఒకరికి మించి నామినీలను పెట్టుకోవచ్చు. అయితే వారికి ప్రయారిటీని నిర్ణయించుకోవాలి. ఆర్బీఐ పరిధిలోని బ్యాంకులు ఇప్పటి వరకు ప్రతి రెండో శుక్రవారం, నాలుగవ శుక్రవారంలో ఆర్బీఐకు రిపోర్టింగ్ చేసేవి. అవి ఇక నుంచి ప్రతి నెల పదిహేను నుంచి ముప్పై తేదీల్లో రిపోర్టింగ్ చేయాలని కొత్త బిల్లు చెబుతోంది. ప్రభుత్వం వద్ద నమోదైన కంపెనీల్లోని డైరెక్టర్ల కనీస వాటా మొత్తాన్ని ఐదు లక్షల నుంచి రెండు కోట్లకు పెంచారు. డైరెక్టర్ హోదాలో ఉన్నవారు కంపెనీలోని పది శాతం ఈక్విటీని కలిగి ఉండవచ్చు. అలాగే సహకార బ్యాంకుల డైరెక్టర్ల పదవి కాలాన్ని ఎనిమిదేళ్ల నుంచి పదేళ్లకు పెంచారు. కేంద్ర సహకార బ్యాంకు డైరెక్టర్గా ఉండేవారు రాష్ట్ర సహకార బ్యాంక్ బోర్డుల్లోనూ సభ్యుడిగా వ్యవహరించవచ్చని సవరణ బిల్లు చెబుతోంది. ఆడిటర్లకు వేతనాల చెల్లింపులో బ్యాంకులకు స్వేచ్ఛను కల్పించే నిబంధన సైతం సవరించిన చట్టంలో ఉంది. ఉద్దేశపూర్వకంగా బ్యాంకుల అప్పులను ఎగ్గొట్టే వాళ్లను వదిలేది లేదని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తేల్చి చెప్పారు. వాళ్ళ నుంచి అప్పులను వసూలు చేసేందుకు బ్యాంకులు తగిన చర్యలు చేపడతామని స్పష్టం చేశారు. బ్యాంకుల అప్పులను రైట్ ఆఫ్ చేయడం అంటే మాఫీ చేసినట్టు కాదన్నారు. బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై రాజ్యసభలో జరిగిన చర్చకు సమాధానమిస్తూ నిర్మల ఈ వివరాలను వెల్లడించారు. చివరిగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ A P twenty four into seven channel తరపున శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.